పుల్ల పుల్లగా కారం కారంగా సూపర్ ఉంది. చూడండి, చిక్కగా కలుపుతున్నాం, ఉండలు లేకుండా. ఇంతకుముందు కలుపుకున్నాం కదా, అది ఇందులో కలుపుకుంటూ వేసుకోవాలన్నమాట, ఉండలు కట్టకుండా ఉంటాయి. మెయిన్లీ అంబలి తాగడానికి రీజన్స్ ఏంటంటే ఇప్పుడు summer కదా, చాలా చల్లదనం చేస్తుంది. ఇంకోటి బయటికి వెళ్తారు, డిహైడ్రేట్ అయిపోతారు. ఇది ఆఫీస్లలోకి వెళ్ళే వాళ్ళు కూడా బాటిల్లో పోసుకొని తీసుకొని వెళ్ళి తాగితే కూడా మంచి చలవ చేస్తుంది. ఇప్పుడు స్ట్రాంగ్ ఉండాలి కదా, ఎండ దెబ్బ కొడుతుంది. సో మంచిగా గట్టిగా ఉండడానికి, నీరసం కాకుండా ఉండడానికి ఈ అంబలి తాగితే చాలా మంచిది అనమాట. చలవ కూడా చాలా చలవ. Hello guys, welcome back to my channel. ఈ రోజు అయితే నేనైతే అంబలి చేయబోతున్నాను అనమాట. అది నా స్టైల్లో కాదు, నాకు అసలు అంబలి చేయడానికైనా రాదు, మా అత్తమ్మ స్టైల్లో చేస్తున్నాం అనమాట. ఊళ్ళో వాళ్ళ ఊళ్ళో చూసి నేర్చుకుందంట అప్పుడు చిన్నప్పటి నుంచి ఎట్లా చేస్తుందో నాకు ఇప్పుడు నేర్పిస్తుంది అనమాట. ఇది వచ్చేసి రైస్ వాటర్ అనమాట, బియ్యం కడిగిన నీళ్ళు, ఇంకోటి గంజి అనమాట. ఇవి రెండు రెండు రోజులు నానబెట్టుకున్నారు అనమాట. అంటే బియ్యం లేదు, అంటే బియ్యము కడిగిన వాటరు, ఇంకోటి గంజి, ఇవి రెండు టూ డేస్ టూ డేస్ అట్లనే పక్కకు తీసి పెట్టిందనమాట. ఆ రెండు రోజుల తర్వాత ఇప్పుడు ఏం చేస్తుందో ఈ ప్రాసెస్ అంతా చూపిస్తా. ఇప్పుడు ఏం చేయాలి చెప్పు.
పొయ్యి పొయ్యి ముట్టి
ఈ నీళ్ళు చూపిస్తా. ఇలా బియ్యం లేదు ఏం లేదు, జస్ట్ గంజి, ఇంకోటి బియ్యం కడిగిన వాటర్. ఈ వాటర్ ఇంకో దేనికి వేరే దానికి కూడా యూజ్ అవుతుంది.
మూడు సార్లు కడిగి బయటికి పోసినాక నాలుగోసారి
బియ్యం అంటే మూడు సార్లు కడిగిన తర్వాత అవి వాటర్ పారబోస్తాం కదా, లాస్ట్ టైం వాటర్ ఏంది ఇట్లా స్టోర్ చేసుకోవాలన్నమాట. ఈ వాటర్ ఇంకో దానికి కూడా పనికి వస్తుంది అనమాట. అది దేనికంటే సీక్రెట్ అనమాట, మన హెయిర్కి కానీ స్కిన్కి కానీ చాలా బెనిఫిట్ అనమాట. ఈ వాటర్ ఉంటాయి కదా, ఈ వాటర్ వన్ గ్లాస్ వాటర్లో మనం షాంపూ వేసుకొని స్నానం చేసుకునేటప్పుడు మనం నెత్తికి పెట్టుకున్నాం అనుకో, హెయిర్ ఫాల్ ఏదైనా హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది, హెయిర్ గ్రోత్ కూడా ఎక్కువ అవుతుంది. సో నేనైతే ఈ గ్లాస్ అయితే వాటర్ అయితే తీసేసి పక్కకు పెట్టుకుంటున్నా, నా కోసం రేపు నేను హెడ్ బాత్ చేసుకుంటా. సో అట్లా అని తీసి పక్కకు పెట్టుకున్నా. చూడండి వాటర్ కొంచెం తిక్కున ఉంది, కాకపోతే స్మెల్ వస్తుంది. ఇది తాగడం ఎంత బలమో హెయిర్కి ఫేస్కి పెట్టుకుంటే కూడా అంతే మంచిది అనమాట. సో చాలా బలం అనమాట. అప్పట్లో అంతమంది గట్టిగా ఉండడానికి ఇదే రీజన్ అనమాట. సో ఇది మనం పొయ్యి మీద ముట్టించుకొని పక్కకు పెట్టి పెట్టేసుకుందాం. ఫస్ట్ మసలాలు అత్తమ్మ, ఇది ఇప్పుడు పెట్టేస్తున్నా. ఇది మూత పెట్టేసి మసులుతుంది అనమాట.
మూత పెట్టు.
ఒక్క నిమిషం. ఇది స్మెల్ వస్తుంది, కాకపోతే సూపర్ ఉంటుంది అంతే. ఫస్ట్ స్మెల్ వస్తుంది, వండిన తర్వాత స్మెల్ అయితే రాదనమాట. సో పిల్లలు కానీ ఎవరైనా ఏజ్ ముసలోళ్ళు మనలాంటి ఏజ్ వాళ్ళు కానీ పిల్లలకి ఎవరైనా తాగొచ్చు అనమాట. సో దీనికి ఇప్పుడైతే ఇది మసలే లోపు మనం దీంట్లో రాగి పిండి ఉంటుంది కదా, రాగి పిండిని తడిపి పెట్టుకుందామన్న. రాగి పిండి అత్తమ్మ ఎంత పెట్టుకోవాలి?
చెప్తా
సో రాగి పిండి మా అత్తమ్మ ఊరి నుంచి తెచ్చిందని చెప్పినా కదా గైస్ లాస్ట్ వీడియోలో. ఆ రాగి పిండి అయితే మేము పట్టించాం కింద. పట్టించిన తర్వాత ఇప్పుడైతే ఇదైతే నానబెట్టుకోవాలంట. ఎంత పోయాలి చూడు, తీయాలా?
ఎంతగానో పోస్తున్నావు తీయి. చాలు ఇక అదే.
ఎంత సరిపోతుందా?
ఉప్పు కొంచెం
ఎంత సరిపోతుందంట గైస్. ఇందులో ఉప్పు వేయాలా లేయాలా ఉప్పు?
అల్లేయాలి.
ఇల్లు వద్దా మరి ఉప్పు?
అల్లొద్దు, అల్లొద్దు, పిండి వేయాలి.
పిండిలో వేయాలంట ఉప్పు, దాంట్లో అవసరం లేదంట.
ఇంకా కొంచెం వెయ్యి. కొంచెం కలప.
సో ఇలా అయితే నీళ్ళు కలుపుకుంటున్నా, చేతితో కలుపుతున్నా. ఉండలు లేకుండా కలపాలి. డైరెక్ట్ పిండి వేయొచ్చు, కాకపోతే ఉండల్లాగా అవుతుందని ఇట్లా కలుపుకోవాలి, వాటర్లో కలుపుకొని వేసుకోవాలన్నమాట. చూసినా మా అత్తమ్మ చెప్పకుండా కూడా నాకు తెలుసు అనమాట. డైరెక్ట్ వేసినాం అనుకో ఇలా ఉండలు అవుతుంది కాబట్టి కొంచెం వాటర్లోనే కలుపు.
ఎక్కువ నీళ్ళు పోయకుండా చిక్కగా కలుపు.
సరే కొంచెం ఎక్కువ వాటర్ అంటే వేయొద్దంట, కొంచెం చిక్కగానే కలుపుకోవాలంట, ఎందుకంటే ఇలా ఆల్రెడీ వాటర్ ఎక్కువనే కాబట్టి. చూడండి చిక్కగా కలుపుతున్నా, ఉండలు లేకుండా మంచిగా కలుపుతున్నా. ఇది కొంచెం మసిలిన తర్వాత దాంట్లో కలుపుకుంటూ వేసుకోవాలన్నమాట. చూడండి ఉండలు కనిపిస్తున్నాయి మీకు, అంతే కదా అత్తమ్మ? ఇది పక్కకు పెట్టేసేయాలి, అది మసిలే వరకు ఇది పక్కకు పెట్టేసేయాలన్నమాట. ఇది పక్కన పెట్టేస్తా. చాలా మంది అంబలి ఉట్టిగా తాగరు, చప్పగా ఉంటుంది కాబట్టి దానికి మంచిగా ఏదన్నా మామిడికాయ లేదంటే పచ్చడో ఏదో నంచుకొని తింటారు. సో మేము కూడా ఏం చేస్తున్నామంటే మందులోకి మంచింగ్ ఎట్లనో అంబలికి మేమైతే మామిడికాయతోనే ఒకటైతే స్పెషల్ చేస్తున్నాం. అదేంటంటే కచ్చపచ్చ పచ్చిమిర్చితోని మామిడికాయ ఇవి రెండు మిక్సీ చేసి దీంట్లో కొంచెం ఉప్పు, పసుపు, అల్లం ఎల్లిగడ్డ ఇది కట్ చేసి ఇందులో వేసి జీలకర్ర కూడా, జీలకర్ర కూడా అంటే ఇవి రెండు మిక్సీ చేసి, అంటే మిక్సీలో కాదు రోట్లో దంచుతుంది అనమాట.
జీలకర్ర
కచ్చపచ్చ దంచి ఇది మంచిగా నాక్కుంటూ ఇది తాగితే ఆహా స్వర్గమే అనమాట. సో నేనైతే ఫస్ట్ టైం టేస్ట్ చేయబోతున్నా, నాకైతే ఫుల్ అయితే ఎక్సైట్మెంట్తో ఉన్నా. ఇప్పుడు మొత్తం నేను ఏం చేయాలి చెప్పు? ఈ పచ్చిమిర్చి అయితే పక్కకు తీసేసుకుంది గైస్, ఇదంటే కట్ చేయాలంట.
అది
ఈ తొక్కు తీయాలా?
మసిలిందేమో సార్.
ఒక్క నిమిషం చూడు, మసలలేదు ఇంకా వేడవుతుంది, మసలేటప్పుడు వేయాలా? ఇది మసలే వరకు మనమైతే ఇది తొక్కు తీసేసుకుందాం అనమాట. చిన్న చిన్న ముక్కలు కట్ చేయాలా?
ఏం లేదు, పెద్ద కట్ చేయి.
పెద్ద కట్ చేయాలండి, ఎందుకంటే నూరుతుంది కాబట్టి చిన్న కట్ చేయాల్సిన అవసరం లేదనమాట. ఇప్పుడైతే నేను ఇది పొట్ పొట్టంతా తీసేస్తున్నా. దీంట్లో ఆయిల్ లేదు, ఏమీ లేదు, జస్ట్ న్యాచురల్గా వెయిట్ లాస్ అయ్యే వాళ్ళు, నాలాంటి వాళ్ళకైతే చాలా మంచి రెసిపీ అనమాట. తొందరగా వెయిట్ లాస్ అయ్యే ఛాన్సెస్ అయితే చాలా ఉంటాయి. న్యాచురల్గా వండుకోవచ్చు, ఉడుకుడుకు అన్నంలో కూడా తినొచ్చు అనమాట.
ఉడుకు అన్నంలో కూడా తినవచ్చు మంచి.
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి బదులు ఇది డైరెక్ట్ తాగినా కూడా బలమే అనమాట కదా అత్తమ్మ? టైం లేనప్పుడు ఇట్లా చేసుకొని ఒక గ్లాస్ నిండా తాగేసి పోయినాం అనుకో, ఏమన్నా బలం ఉంటుందా? ఇది అయితే మసులుతుంది, పొట్టు తీసేసినాం.
ఈ వాటర్ అయితే మసులుతున్నాయి. సో ఇది రాగి పిండి నేను ఇంతకుముందు కలుపుకున్నా కదా, అది ఇందులో కలుపుకుంటూ వేసుకోవాలన్నమాట, ఉండలు కట్టకుండా ఉంటాయి చూడండి. సో ఇంత కొంచెం మిలిగిపోయింది కాబట్టి ఇదే వాటర్ ఇందులో వేసేసి, ఓ my God కాలుతుంది
చేతిలో అడ్డం వస్తుంది, చేతితో నిజమే కాదు.
చూడు. సో ఇది ఇంకా ఐదు నిమిషాలు పెట్టాలా?
ఉడకాలి.
ఇంకా ఇది రెండు నిమిషాలు ఉడికిన తర్వాత, ఐదు నిమిషాలు అనమాట. ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత దగ్గరికి అవుతుంది. అప్పుడు ఆఫ్ చేసుకుంటే అయిపోతుందా?
దగ్గరికి ఏం కాదు, అట్లనే ఉంటుంది. మసాలా మళ్ళీ రాగి పిండి పోసుకున్నాం కదా, పిండి ఉడకాలి, చెప్పాలి పిండి ఉడకాలి,
కొంచెం. సో మనం రాగి పిండి అయితే వేసుకున్నాం కదా గైస్, అదైతే ఉడకాలి. ఉడికిన తర్వాత పొయ్యి బంద్ చేస్తే అయిపోతుంది. అప్పటి వరకు మనమైతే ఇది మంచింగ్ అయితే రెడీ చేసామన్నమాట. మంచింగ్కి ఇప్పుడు ఈ మామిడికాయ కడుక్కొని దీంట్లో కొంచెం పసుపు, ఉప్పు, ఇంత సరిపోతుంది అత్తమ్మ? ఉప్పు, జీలకర్ర. సో ఇదైతే మసులుతుంది. అంబలు అయితే చాలా మసలాలన్నమాట. రాగి పిండి వేసినాం కాబట్టి రాగి చాలా మసలాలి. అప్పటి వరకు ఉడకాలి, మసలాలను ఉడకాలని ఒకటి బాగా ఉడకాలి, మసలాలి, ఇవి రెండు అనమాట.
రాగి మసాలా ఉడకాలి.
సో ఇదైతే ఇప్పుడు మా అత్తమ్మ రోట్లో దంచుతుంది. నాకైతే చేత కాదు, ఆమెకున్న బలం నాకైతే లేదనమాట. సో దంచత్తమ్మ అప్పటి వరకు. సో గైస్ అంబలు అయితే రెడీ అయిపోయింది. నేను ఇప్పుడు టేస్ట్ అయితే చేయబోతున్నాను అనమాట. గ్లాస్లో పోసుకుంటే వేడిగా ఉంది కదా, తొందరగా చల్లగా కాదు కాబట్టి ఇట్లా బౌల్ లాంటి దాంట్లో పోసుకుంటున్నాను అనమాట. తొందరగా చల్లగా అయిపోతుంది. సో నేను ఇప్పుడైతే టేస్ట్ చేయబోతున్నాను అనమాట. స్మెల్ అయితే అదిరిపోయింది, ఎప్పుడెప్పుడు తాగాలా అన్నట్టు అనిపిస్తుంది అనమాట. సో నేను ఇప్పుడైతే టేస్ట్ చేయబోతున్నా. మూత పెట్టేస్తా ఫస్ట్ అయితే. ఇట్లా ఊపుకోవాలి చల్లగా కావాలంటే.
అబ్బా అది పుల్ల పుల్లగా, అది కారం కారం సూపర్ ఉంది. అంటే టేస్ట్ అయితే సూపర్ ఉంది, నాకైతే నచ్చింది. మందులోకి మంచి కన్నా ఇది ఇంకా బాగుంది అనమాట. అది అన్హెల్దీ, ఇది హెల్దీ అనమాట. మందు తాగే వాళ్ళు అది మానేసి ఇది తాగండి. సో నాకైతే ఇంకా నచ్చింది, ఇంకా తాగేసా, ఇదైతే కంప్లీట్ చేస్తా. సూపర్ ఉంది, మీరు కూడా ట్రై చేయండి గైస్, హెల్త్కి మంచిది. ఇప్పుడు చల్ ఎండాకాలం కాబట్టి చల్లగా ఉండాలంటే మీరు ఇది తాగడం కంపల్సరీ. Bye bye.